చూడండి దేవుని బిడ్డలారా, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. నేను ఒక వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు మేఘారూఢుడై వచ్చినప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవులమైన వారు రెప్పపాటున మార్పు పొంది క్రీస్తును ఎదుర్కొనుటకు మేఘముల మీద కొనిపోబడుదురు. అప్పుడు ప్రభుతో కూడా సదాకాలము ఉందుము అని రాయబడింది. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని రాకడ ఏ విధంగా వస్తది, ఎట్లొస్తది అని అంటే అకస్మాత్తుగా వస్తది. సూచనలు జరిగిన తర్వాత వస్తది. ఆయన వచ్చే ముందు నక్షత్రములు రాలిపోతాయి, ఆకాశము చుట్టబడుతుంది. దేవుని బిడ్డలారా, సకల గోత్రములు రొమ్ము కొట్టుకుంటారు. అంతేకాదు, ఆయన వచ్చినప్పుడు ప్రతి నేత్రము చూచును, ఆయనను పొడిచిన వారు కూడా చూతురు. ఆయనను పొడిచిన వారు చూతురు అంటే నేను నమ్ముతున్నాను, వారు రక్షింపబడ్డారు కాబట్టి వాళ్ళు మొదటి పునరుత్థానంలో పాలు పొందుతారు కాబట్టి వాళ్ళు కూడా చూస్తారు. అంటే పునరుత్థానం అనేది కేవలము దేవుని బిడ్డలారా శ్రమల్లో ఉన్న వారికే కాదు, యేసుక్రీస్తు ని నమ్ముకున్న ఆయన భూమి పైన ఉన్నప్పుడు ఎంతమంది అయితే నమ్మినారో అక్కడ నుండి పునరుత్థానం మొదలవుతది. యేసుక్రీస్తు యొద్ద నుండి, యేసుక్రీస్తు కాలము నుండి పునరుత్థానము చివరి కాలం వరకు, అంటే ప్రకటన వరకు ఉన్న వారి వరకు మొదటి పునరుత్థానము మొదలవుతది. ఆ మొదటి పునరుత్థానములో పాలు పొందిన వారు ధన్యులు అని రాయబడింది దేవుని బిడ్డలారా. ఎంత గొప్ప విషయము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. దేవుని రాకడ వచ్చినప్పుడు ఆయనను ప్రతి నేత్రము చూచును.